నమస్కారం, V8 news కి స్వాగతం. ఉయ్యూరు పుల్లేరు కాలువలో వ్యక్తి గల్లంతు గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులు, మున్సిపల్ సిబ్బంది. ఉయ్యూరుకు చెందిన రావులపూడి సాయి అనే వ్యక్తి రాత్రి సమయంలో కాలు జారి కాలువలో పడినట్లు స్థానికులు చెప్తున్నారు. కాలువ నిండా గుర్రపు డెక్క విస్తారంగా ఉండడంతో కాపాడలేకపోయామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నీటిపారుదల శాఖ నిర్లక్ష్యం వల్లే కాలువ ప్రమాదాల్లో మరణాలు సంభవిస్తున్నాయని వాపోతున్నారు. కాలువలో ఎటువంటి చెత్త చెదారం, గుర్రపు డెక్క వంటి నాచు పదార్థాలు లేకపోతే ప్రమాదం భారీ నుండి తప్పించవచ్చునని చెప్తున్నారు. గుర్రపు డెక్క అడ్డంకితో రక్షణ శాఖ అధికారులు గాలింపు చర్యల్లో తలలు పట్టుకునే పరిస్థితులు ఎదురవుతున్నాయని వాపోతున్నారు ప్రజలు.
సరే, నీకు 10 అవ్వను, అటు వెళ్తా. ఇప్పుడు దిగాలి, ఇప్పుడు దిగుతున్నా. ఏం చేస్తాను, తమ్ముడు అవుతాడుగా. మన తమ్ముడు మన దిక్కని తప్పదు. ఎవరు ఉంటే ఉంటాడు, లేకపోతే లేదు. కాళ్ళు నడుస్తుంది, బాగా నడుస్తుంది. ఎవరికి వెళ్ళిపోను, నాకు అర్థమైపోయింది. ఇక్కడైతే లేదు, కాకపోతే.